నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రెడ్ బుక్ రాజ్యాంగం అమలుతో వైసీపీ శ్రేణులపై దాడులు చేస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండింతల మూల్యం తప్పదు. YCP incharge K. Rajiv Reddy. రాష్ట్రంలో సీఎం చంద్రబాబు రెడ్ బుక్ రాజ్యాంగంను అమలు చేస్తూ వైసీపీ నాయకులు, కార్యకర్తలపై దాడులు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదని, 2029లో ఏర్పడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, మేము కూడా డిజిటల్ బుక్ను అమలు చేసి దానికి ప్రతిఫలంగా కూటమి ప్రభుత్వంలోని ప్రతి శ్రేణులు దానికి రెండింతల మూల్యం చెల్లించుకోక తప్పదని ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి రాజీవ్ రెడ్డి కూటమి ప్రభుత్వంను హెచ్చరించారు. అంబటి రాంబాబుపై కూటమి నేతలు చేయించిన దాడి అమానుషమని, పోలీసులను ముందు పెట్టి చేసిన అక్రమ అరెస్టును నిరసనగా ఆదివారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రకోట రాజీవ్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా పాల్గొని వైసీపీ శ్రేణులతో కలిసి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎర్రకోట రాజీవ్ రెడ్డి తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాట్లాడుతూ, రాష్ట్రంలో CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపై దాడులకు పాల్పడితే 2029లో ఏర్పడేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, మేము కూడా డిజిటల్ బుక్ అమలు చేసి దానికి ప్రతిఫలంగా కూటమి ప్రభుత్వంలోని శ్రేణులు దానికి రెండింతల మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాంబాబుపై ఆయన ఆఫీస్ పైన, గృహం పైన తెలుగుదేశం గుండాలు దాడి చేయడం జరిగింది. అలాగనే ఆయనను కూడా మ్యాన్ హ్యాండిల్ చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో మొత్తము గుండారాజ్యం రాజ్యం వెళ్తా ఉంది. మొన్న తిరుపతి లడ్డు పైన ఎన్నో కామెంట్లు చేశారు. ఈరోజు సుప్రీంకోర్టు మనకు లడ్డూలో ఏ కొవ్వు కలవలేదని సుప్రీంకోర్టు చెప్పడం కూడా జరిగింది. కాకపోతే మళ్ళా తండ్రి కొడుకు ఇద్దరు కొవ్వు ఉంది, అది ఉంది అని ఇంకా కామెంట్లు చేస్తా ఉన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ కూడా బేఖాతరు చేస్తా ఉన్నారు. ఈరోజు
వీళ్ళు ఎక్కడ మర్యాద పోతుందని చెప్పి ఈ రోజు దాన్ని వెనకేసుకురావడానికి ఇలా ఇచ్చింది, ఆ కొవ్వు కలిసింది, ఈ కొవ్వు కలిసిందని రాష్ట్ర వ్యాప్తంగా ఫ్లెక్సీలు వేసి వాళ్ళ యొక్క చంద్రబాబు సీఎం గారి యొక్క మాట నిలబెట్టుకోవాలి, జగన్ పైన దుష్ప్రచారం చేయాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి తిరుపతి లడ్డూని వాడుకుంటున్నారు. దీనిపై అంబటి రాంబాబు గారు స్పందించి, రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు స్పందించి ఈ లడ్డు పైన, తిరుపతి లడ్డు పైన ఇంకా చాలించాలి, నీవు సిగ్గు తెచ్చుకో, ఈ లడ్డులో ఏం కలవలేదని చెప్పి మనం అంతా ప్రజలంతా చెప్తా ఉంటే వాళ్ళకి ఏమాత్రం చెవిలో పడడం లేదు. ఈ యొక్క నిన్న అంబటి రాంబాబు అయ్యా ఈ ఫ్లెక్సీ కట్టడం అమానుషం, తిరుపతిని రాజకీయాలకు వాడుకోకూడదు, ఈ ఫ్లెక్సీ తీసేయని చెప్పి పోతా ఉంటే మహిళలతో ఒక మహిళలతో దాదాపు ఒక 50 మంది మహిళలతో ఆయన పైన కారు దాడి చేయించి చెప్పులతోనూ అనరాని మాటలతోనూ ఆయన్ని దుష్ప్రచారం చేసి అవమానం చేస్తే, ఆయన ఏదో నోరు జారితే దాన్ని తీసుకొని ఈ రోజు ఆయన్ని ఇంటిని తగలబెట్టడం, ఆఫీసుని తగలబెట్టడం, కార్లు ధ్వంసం చేయడం, ఇది నా రాజకీయం, ఇది నా అటువైపు రాజ్యం. చంద్రబాబు నాయుడు సీఎం గారు ఒకటే మాట ఈరోజు చెప్తా ఉన్నాం, నీవు 10 మందిని అరెస్ట్ చేస్తే 1000 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు పుట్టుకొస్తారు. వైఎస్ఆర్ కార్యకర్తలు నీవు ఎంతమంది అరెస్ట్ చేసినా ఎవరు భయపడేది లేదు. నీ యొక్క రాజ్యాంగాన్ని ఎవరు చూసి భయపడడం లేదు. ఈ యొక్క ప్రజలు నీవైతే ఏవైతే అబద్ధాలు చెప్పి ఈ రోజు రాజ్యం వెళ్ళినావో, ఏవైతే అబద్ధాలు చెప్పి నీవు ఈ రోజు రాజ్యపీఠం ఎక్కినావో ఆ అబద్ధాలు నీవు తీర్చలేకపోతే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. అలాంటిది నీవు ఇక్కడ కూడా పోలీసుల్ని అడ్డం పెట్టుకొని రాజ్యం వెళ్తున్నావు. ఇది పిరికి పందే చర్య. రేపు రాబోయే రోజుల్లో నీకు ఈ రాష్ట్రంలో డిపాజిట్ ఉండవు. రాబోయే రోజుల్లో సీఎం జగన్ అవుతాడు. అప్పుడు మీ యొక్క
చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తా ఉన్నామండి, మీరు ఈ రౌడీ రాజ్యాంగం మీద కంటిన్యూ చేస్తే మీరు కొట్టే ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్త మీద చేయి పడింది అనుకోండి, 2029లో మళ్ళీ మీరందరూ కూడా వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు అందరికీ కూడా మీరు చెప్పాల్సి ఉంటుంది.
ఏళ్ళు పడుతుందని సెల్లు ఏళ్ళు పడుతుంది.
దానికి జవాబు కూడా మేము రెండింతలు ఎక్కువ ఇస్తాం. మీరు ఇద్దరు నేస్తే రెడ్ బుక్ రాజ్యాంగం మీద, మేము డిజిటల్ ప్లే బుక్ మీద 10 మందిని వేస్తాం.
కొద్దిగా పెరుగు.
ఒక్కరిని మాత్రం వదిలేది లేదు, శిక్ష ఒక్కరికి విధించేది లేదని కాదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది. అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడిలో అన్నిటికంటే అవమానకరం ఏంటంటే అక్కడ లోకల్ ఎమ్మెల్యే గొల్లా మాధురి గారి భర్త రామచంద్రరావు కూడా దాంట్లో పాల్పంచుకొని ఉన్నారు. అయ్యా మీరు ఒకటే చెప్పండి, మీరు రాజకీయ నాయకులా రౌడీలా? రౌడీలు అంటే చెప్పండి, మేము రౌడీలాగానే చూస్తాం. 2019 నుంచి 24లో జగన్మోహన్ రెడ్డిని ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క టీడీపీ నాయకుడు కూడా అనేక రకాలుగా అనేక మాటలు మాట్లాడారు. కానీ జగన్మోహన్ రెడ్డి అన్న గారు అవన్నీ ఏమీ పట్టించుకోకుండా మన జనాలకి ఏ రకంగా అయితే కష్టాలు ఉన్నాయో ఒకటే తీర్చాలి అన్న ఒక ఉద్దేశం మీద వెళ్ళారు. కానీ ఇప్పుడు మీరు వచ్చి ఇంకా ఒక మాట, అది ఏదో స్పర్ ఆఫ్ ఏ మూమెంట్ అంటే అప్పుడున్న ఆవేశంలో వచ్చిన విషయాన్ని మీరు తీసుకొని వచ్చి ఇప్పుడు ఇంత పెద్ద చేసి వాళ్ళ ఇంటిని, వాళ్ళ ఆఫీస్ని ధ్వంసం చేయడం చాలా తప్పు. ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త కూడా కావచ్చు, నాయకులు కావచ్చు, పుంగనూరులో జరిగిన విషేదం మీద ఆ రోజు అక్కడున్న ఎమ్మెల్యే వాళ్ళే కొట్టి మళ్ళీ చంపారు ఒక కానిస్టేబుల్ ని. ఆ రోజు ఎక్కడికి వెళ్ళింది ఇక్కడ ఉన్న టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? చంపింది ఒక పోలీస్ కానిస్టేబుల్ ని, ఆ రోజు చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఈ రోజు వచ్చి మా ఇంట్ల మీద, మా ఆఫీసుల మీద దాడి చేస్తే మేము ఊరికే ఉంటాం అనుకుంటున్నారా? ప్రతి ఒక్క దానికి లెక్కకి లెక్క వసూలతో పాటు కట్టించేలాగా చేస్తాము. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు ఎన్ని రోజులైతే అమలు చేస్తారో దానికంటే ఎక్కువగా మేము మా డిజిటల్ ప్లే బుక్ ని అమలు చేసి ఈ రోజు ఎవరైతే ఈ విషేదానికి పాల్పడ్డారో ప్రతి ఒక్కరు కూడా 2029లో మా పార్టీ వచ్చిన తర్వాత మీరందరూ కూడా జవాబుదారీతనం మీ దగ్గర ఉండాలి. ఎందుకు చేశారో కూడా మీరు చెప్పాలి.
అంతవరకు I mean సుప్రీంకోర్టులో సిబిఐ ఇచ్చిన దాంట్లో అసలు ఎటువంటి యానిమల్ కొవ్వు లేదని, ఎటువంటి యానిమల్ ఫ్యాట్ లేదని చెప్పి సిబిఐ ఇచ్చింది. మళ్ళీ సిబిఐయే తప్పు, ఇంకా చంద్రబాబు నాయుడు కరెక్ట్ అంటే జనాలు ఉన్నారు, జనాలు అందరికీ తెలుసు. దీన్ని ఇప్పుడు.